గారైతే వీటన్నిటిలో కూడా ఉత్సాహంగా మన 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 అండ చూసుకొని కూడా ఆయన గారి ఆధ్వర్యంలో మనందరం కూడా మంచిగా పనిచేస్తూ ఆయనకి చేదోడు వాదోడు ఉంటూ మనం ఈ ఆయనకి అండగా ఉంటే మన ఈ సమస్యలు కూడా ఇట్లాంటి సమస్యలు ఎన్ని వచ్చినా సరే మనం ఏదైనా సరే జైలుకి పోవటానికైనా దేనికి పోయినా దేనికైనా ఆయన గారు మన వెనకాల మనం ఆయన ముందు నడిపిస్తూ ఉంటాడు. మనం దేనికైనా వెనకాడకుండా ఈ సమ ఇలాంటి సమస్యలు ఎన్నో సమస్యలు సాల్వ్ చేసుకుంటూ మన ఈ సంఘాన్ని డెవలప్ చేసుకుంటూ నడిపించాలని నా కోరిక.
రజక సోదరులకి సోదరుమణులకి నా నమస్కారం అండి. మరి ఈరోజు అక్కలక్ష్మి గారికి న్యాయం జరిగింది. మరి ఆ న్యాయ విషయంలో మా కమిటీ సభ్యులందరం కూర్చొని అభినందన సభ ఏర్పాటు చేసుకున్నాం. మరి కాకపోతే ఇప్పుడు ఇట్లా రజకులపై, రజకులు మా ఇంటి ఆడపడుచులు మా అని అంటారు కదా, మరి ఇంటి ఆడపడుచుల మీద అఘాయిత్యాలు చేయడం చాలా పొరపాటైన విషయం అది. ఎందుకంటే తన ఇంటి ఆడబిడ్డ మీద ఎవరైనా అత్యాచారాలు చేస్తారా? చేయరు కదా. మరి అలాంటప్పుడు ఆడ చాకలి వాళ్ళని ఎందుకు అట్లా హింసించాలి, ఎందుకు ఇబ్బంది పెట్టాలి?
ఆ కోణంలో ఎందుకు చూడాలి?
అలాగే అలా అలా కాకుండా మా పట్టణ కమిటీ ఎప్పుడు కూడా దమ్మపేట సెంటర్లో మా ఆఫీస్ ఉంటుంది. ప్రతి ఒక్క రజకుడికి ఎవరికి అన్యాయం జరిగినా మీ ఇక్కడ ఉన్న పట్టణ కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరం కూడా మా పనులు ముఖ్యం కాదు, మా రజకులకు న్యాయం జరగడం కోసం మేము ముందుకి వస్తున్నాము. అలాగే ఇంకా మేము చాలా ఐక్యతగా ఇంకా ఐక్యతగా ఉండాలి. ఇంకా చాలామంది కూడా ఇంకా ఒకరికి ఒకరు తోడు తీసుకుని రావాలి. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా మేము న్యాయం చేస్తాం. రాంబాబు అన్న కానీ, చిట్కెల ముసలయ్య గారు కానీ, కమిటీ సభ్యులందరం కూడా ఎప్పటికి కూడా మేము ఎవరికైనా సహాయం కోసం వస్తే ముందు అడిగేస్తాం, వెనకైతే తగ్గం. నా పేరు రాము, పాల్వంచమని.
రమేష్.
రెండు మాట మాట్లాడు.
మళ్ళీ ఏది నొక్కాలన్నా?
ఉమ్. అదే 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 నొక్కి నెంబర్ మీద.
నా పేరు రమేష్ అండి. ముఖ్యంగా మా జిల్లా అధ్యక్షుడు రాంబాబు అన్న, పట్టణ అధ్యక్షుడు వెంకన్న నంద్యాల విలేజ్ వాళ్ళు. ఈ గాదలక్ష్మి అక్కకి వచ్చిన రోజు నేను బాధపడ్డ వాస్తవానికైతే ఆ రోజు మనం టెంట్ కాడ కూర్చున్నప్పుడు అక్క బాధపడ్డది. కొంచెం నేను గిల్టీగా ఫీల్ అవుతున్నానని, నువ్వు అట్లా బాధపడొద్దు అక్క, నువ్వు అంటే మా కుటుంబంలో ఒక్కదానివని నేను ఆ రోజు చెప్పినా కూడా నువ్వు తర్వాత తలెత్తుకుని ఇవాళ నువ్వు గర్వంగా తిరుగుతున్నావు చూసినావు డ్యూటీ కాడికి వెళ్ళి నువ్వు ఆ రోజు నిలవబడ్డావు కాబట్టి ఇలా గర్వంగా నిలబడ్డగలవని నేను అనుకుంటున్నా. నువ్వు ఈ చిన్నదానికి ఎప్పుడు కూడా నువ్వు అట్లా బాధపడొద్దు. ఇంకేదైనా కూడా కంపల్సరీ మేము అందరూ నీకు తోడుకుంటాం. ముఖ్యంగా మా రాంబాబు అన్న మాకు చెప్తూనే ఉంటాడు, ఆయన ప్రకారమే మేము నడుస్తాం. వాస్తవం ఆయన కాదని మేము పోము. అదేంటంటే భయపడొద్దు దేనికైనా కూడా, కంపల్సరీ ఆడపిల్లలు అసలే భయపడకూడదు. మీకే చిన్న సమస్య వచ్చినా మా రాంబాబు అన్నకు చెప్పండి, మాకు చెప్పినా మేము అన్నకు చెప్తాం. మీకు నువ్వనే కదా మన దాంట్లో ఎవరికైనా సరే మేము కంపల్సరీ వచ్చి మేము సహాయపడతాం.
మాట్లాడు, రెండు మాటలు మాట్లాడరా చెప్పు.
సమస్య మీద నీకేమనిపిస్తుందో చెప్పు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జ్యోతి.
మాట్లాడమ్మా, వద్దు.
మా వదినకాయలు చూస్తే నవ్విస్తుంది, నీకు తెలియదు.
ఈరోజు
మా వదినకాయలు చూడ.
ఈరోజు ఒక పట్టణ కమిటీలో ఇంత ఉత్సాహంగా వెంకటేశ్వరుడు చెప్పింది, ఇది ఒక అభినందన సభలాగే నడపాలని. నిజంగా అదే అదే విధంగా మన కుటుంబ సభ్యులు కూర్చొని మాట్లాడుకున్నట్టే ఉంది. గాదె లక్ష్మికి ఒక పాల్వంచ పట్టణ కమిటీ ఓ అన్నని, ఓ తమ్ముణ్ణి, ఒక ఇంటి కుటుంబాన్ని, పుట్టింటిని మైమర్పించేలాగా పనిచేసిందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఎన్ని అవాంతరాలు, ఎన్ని ఇంటర్నల్ సమస్యలు ఉన్నా కూడా ఒక్క తాటిగా ఒక దూరం పోయినా కూడా ఆ మళ్ళీ ఆ టెంట్లో ఎప్పుడు కూకొని న్యాయం చేద్దామనే ఒక మానసిక పరిస్థితిలో ప్రతి సభ్యుడు ఆలోచించిండు. దాంట్లో నేను భాగంగా చాలామందిని ఇబ్బంది పెట్టినట్టు కూడా మాట్లాడా. కానీ వాళ్ళు ఇంటర్నల్గా నేను ఎందుకంటున్నా అన్నది వాళ్ళకే తెలుసు. ఇప్పుడు రమేష్ అన్నాడు, మాకు చెప్పు మాకు చెప్పు అని చెప్తే చెప్తూనే ఉన్నా. ఒక్కొక్కసారి ఏదో కొన్ని సమస్యల వల్ల కొంతమంది హాజరు కాకపోవటం అట్లాంటివి జరిగినా కూడా మళ్ళీ రెండో రోజుకి పికప్ అయ్యి నైట్ నైట్ మాట్లాడి, అన్న ఈ కారణంలో చాలా పెద్ద ప్రమాదం, అందువల్ల రాలేకపోయాను, రేపు ఎట్టు పొద్దుట ఆరు గంటలకల్లా టెంట్లో ఉంటున్నాను చెప్పడం, ఇట్లా ఒక ఆనందమైన విషయం. ఈ వెయ్యి కుటుంబాలను మనం ఒక రక్షణ చేసే దాంట్లో మనం అందరం కలిసికట్టుగా పనిచేస్తే ఈ జిల్లాకే, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకే వన్నె తెచ్చిన వాళ్ళం అవుతాం. రాష్ట్రానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అంటే ఒక పుణ్యక్షేత్రం. మరి అటువంటి పుణ్యక్షేత్రం ప్రాంతాన్ని రాష్ట్రం మొత్తం మొక్కుతున్న ఈ జనాభాకి భారతదేశంలో ఒక వినూత్నాత్మక, దానికి ఒక చరిత్రాత్మకం ఉంది. అదేవిధంగా గణేష్ కూడా మన రజక వృత్తిదారుల సంఘం ఖచ్చితంగా అట్రాసిటీ చట్టం లాంటి రక్షణ చట్టం మనకు కావాలని అడగటం కూడా అది ఒక మంచి శుభ పరిణామం. ఈ అట్రాసిటీ చట్టం లాంటి చట్టం రజకులకు రక్షణ చట్టం రావాలని మనం ఒక ఒక ఎయిమ్తో పనిచేస్తున్నామంటే ఈ ఇరవై మూడు మండలాలకు సంబంధించిన రజకులను అందరినీ పోగేయాలి. మన స్టేడియంలో కనీసం ఒక లక్ష మందితో పోగేసి ఒక పెద్ద భారీ ఎత్తున కార్యక్రమం మన కొత్తగూడెంలో తీసుకుంటే మంత్రులు మనకు ముగ్గురు ఉన్నారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు, శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, భట్టి విక్రమార్క గారు, మంత్రులు ముగ్గురు మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నారు. ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో జనాభాని ఇలా మనం పోగేయగలిగితే దీన్ని ఒక ఎమ్మెల్యే, ఎంపీ ఇట్లా ఆలోచనలో ఉన్న వాళ్ళందరినీ దీంట్లో ఇన్వాల్వ్ చేసే పరిస్థితి తీసుకురావచ్చు. కానీ మనం అడిగింది గొంతెమ్మ కోరిక కూడా కాదు. ఈ రక్షణ చట్టం అనేది ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కలిసి కూర్చొని ఒక క్యాబినెట్లో చర్చ పెట్టి రజకులకి మనం రక్షణ చట్టం, ఆ ఒసే సాకలి, అరే సాకలోడా ఇట్లాంటి పదాలు వాడకుండా మనకు ఒక గౌరవ పదంగా పిలిచేటట్టు ఒక చట్టం తయారు చేయటం అనేది ఎమ్మెల్యేలందరూ కూర్చొని ఒక చట్టం క్యాబినెట్ నిర్ణయం తీసుకొని చేస్తే అయ్యేది. దీనికి లక్షల రూపాయలు ఖర్చు కావు, దీనికోసం వేల కోట్లు ధనం వృధా కూడా కాదు. ఒక ఉన్న ఎమ్మెల్యేలందరూ కలిసి ఆ అరగంట సేపు కూర్చొని ఆలోచిస్తే మన సమస్యలు బయటకు వస్తాయి. ఇప్పుడు నిజంగా ఎస్టీ అట్రాసిటీ చట్టం లాగా అట్లాంటివి మనకు ఉండుంటే ఇవాళ మనం ఇళ్ళలో పనిచేసేటప్పుడు అరే చాకలి, వసే చాకలోడా అని పిలిచే పరిస్థితి కూడా ఉండదు. గౌరవంగా పదంగా పిలిచే పరిస్థితి ఉంటుంది. ఎవరు పడితే వాడు ఎక్కడ పడితే అక్కడ తిట్టే పద్ధతులు కూడా తగ్గుతాయి. ఏ స్టేషన్కి తీసుకెళ్ళి అర్జెంటు కేసు పెట్టాలంటే రక్షణ చట్టం వీళ్ళ వెనక ఉంది, అట్రాసిటీ చట్టం ఉంది, వీళ్ళని అనవసరమైన మాటలు తిట్టకూడదు, అపోహలతో దొంగతనాలు వేయకూడదు అనేది ఒక రకమైన భయంకరమైన వాతావరణం ఈ అగ్రకుల పెత్తనదారులో వస్తుంది. అది రావాలంటే ఖచ్చితంగా ఈ పట్టణ కమిటీతోని దీని మీద ఒక ఉధృత కార్యక్రమం చేసే రోజులు వస్తాయి, చేస్తాం. నిజంగా మన ఆశయాలన్నీ సాధించేదాకా ఈ సంఘంగా నేను వెంటబడి పనిచేస్తాను. మీరందరూ తెలుసుకోవాలి మిత్రమా, సామాజిక భద్రత మనకి ఎంత అవసరమో సమాజంలో ఒక రజకుడిగా మనం ఆ ఆర్థికంగా బలపడేది కూడా అంత అవసరం. దాంతోపాటు సమాజంలో మనం ఒక తలెత్తుకొని తిరిగే పరిస్థితికి రావాలంటే మనం ఒకరికి ధీటుగా పనిచేసి పైకి రావాలి తప్ప ఎవరికి ఒక తల ఉంచుకొని భయపడే పరిస్థితుల్లో మనం రజకులుగా ఉండకూడదు. అత్యున్నత చదువులు చదవాలి మన పిల్లలు, కావాల్సినంత ఆర్థిక విధానాలు ముందుకెళ్ళాలి. మరి వీళ్ళందరినీ మనం డెవలప్ చేయాలన్న అంచనాతో రావాలంటే ప్రభుత్వపరమైన పథకాల్ని ముక్కు పిండిని వసూలు చేసి మనం వాటిని అనుభవించాల్సిందే తప్ప మన వాటాలను ఏరే వాళ్ళకి ఇస్తే ఒప్పుకునేది లేదనేది కూడా మనం చెప్పాలి. ఇప్పుడు రేపు రానున్న కాలంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వచ్చే పరిస్థితి ఉంది. అన్ని రాజకీయ పార్టీల వేదికలు ఈ వేదిక మీద నుంచి చెప్తున్నాం, ప్రియమైన రాజకీయ పార్టీ వర్గాలారా, మా రజకుల కోసం మీరు కూడా ఒక పీట వేయాల్సిందే. మేము లక్షల మంది పైగా ఈ సమాజంలో ఉన్నాం, మా వాటా మాకు ఇవ్వాల్సిందే. మాకు ఇప్పటికీ వ్యవ విద్యలో ఇస్తున్నారు, ఉద్యోగాల విషయంలో ఇస్తున్నారు, కానీ ఎక్కడైతే మనిషి పరిపాలన చేయాలనుకునే భాగం ఉందో దాంట్లో మాకు అవకాశం ఇవ్వటాలా? ఏబిసిడి వర్గీకరణ కోటాలో ఏబిసిడిలో ఏబిసిడి వర్గీకరణ చేసి బీసీ కోటాలో మాకు వచ్చే అవకాశాన్ని మాకు కల్పించాలి. మమ్మల్ని వార్డు మెంబర్లుగా గుర్తించాలి, ఎంపీటీసీలకు గుర్తించాలి, జెడ్పీటీసీలుగా ఈ రాజకీయ పార్టీలు గుర్తించాలి. లేని పక్షంలో ఈ రజకులు రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కటవుతారు, ఒక నినాదం మీదకి బయటకు వస్తారని చెప్పి రాజకీయ నాయకులు కూడా ఆలోచించాలని, మీరు కూడా మాకు అవకాశం కల్పించాలని అంటున్నాం. వాస్తవానికి మీరు అర్థం చేసుకోండి, మూడు కోట్లున్నర ఉన్న ఈ జనాభాకి మేము చాలామందికి రోజువారీ చాకరీ చేస్తున్నాం. అంటే మీ మా ఇంటి ఆడబిడ్డలను మీరు కొలుస్తున్నారు. అందులో భాగంగానే మమ్మల్ని ఆడబిడ్డలుగా చూసే దాంట్లో కొంతమంది కామాంధుకులు, కొంతమంది ఆర్థిక బలవంతులు మమ్మల్ని నీచంగా చూసే పరిస్థితి ఉంది. మీరందరూ మమ్మల్ని అర్థం చేసుకోవాలి. మేము మీ ఇంటి ఆడబిడ్డలం, మీకు పనిచేసే దాంట్లో ముందుంటున్నాం. మీరు ఏ శుభకార్యం చేసుకున్నా మమ్మల్ని ముందు పెడుతున్నారు. మరి మమ్మల్ని మీరు ఆ అణగారికి తొక్కే పరిస్థితి తీసుకొస్తే మేము ఊరుకునేది లేదు. గత డెబ్బై ఏళ్ల క్రితం చాకలి ఐలమ్మ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం అక్కడున్న దొరల్ని ఒక రోకల బండ తీసుకొని కొట్టి తరిమి కొట్టి పది లక్షల ఎకరం పంచిన దాఖలున్నాయి. సాకలోళ్ళు అంటే ఉత్తగపోతారనుకునేది కూడా సమాజంలో అది అర్థరహితమైన అంశం అని తెలుసుకోవాలి. సాకలోళ్ళకి అన్ని రకాల హంగులు ఆర్భాటాలు ఉన్నాయనేది కూడా ఈ సమాజం అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తున్నాం. అదేవిధంగా గాదె లక్ష్మి గారికి జరిగిన అన్యాయాన్ని మేము ఎదిరించినాం, అవసరమైన దాంట్లో పోరాడినాం. రేపు రానున్న కాలంలో ఈ పాల్వంచ పట్టణం కమిటీలో ఇక్కడ ఎటువంటి సమస్య వచ్చినా ఇదే విధంగా రియాక్ట్ అయి పనిచేస్తుందని చెప్పేసి మేము సమాజానికి తెలియజేస్తున్నాం అని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నాం. రేపు రానున్న కాలంలో రాష్ట్రంలో ఏ మారుమూలన రజకులకు అన్యాయం జరిగినా ఈ పాల్వంచ పట్టణ కమిటీ నుంచి సవాలు విసిరిసారి మేము పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై రజక, జై జై రజక.
జై రజక, జై రజక.